కొయ్యలగూడెంలో సోమవారం పాత్రికేయుడిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు మంగళవారం జిరుగుమిలి క్యాంప్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు మీ ఎమ్మెల్యే మీ కోసం అనే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పోలవరం శాసనసభ్యులు చెర్రి బాలరాజు ప్రతి మండలంలోనూ ఒక రోజు గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పరచడం జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజలు వారి యొక్క సమస్యలు ఆర్జన రూపంలో తెలియజేయవలసిందిగా తెలిపారు ప్రజా సంక్షేమమే ధ్వేయంగా పనిచేస్తున్న కుటుంబ ప్రభుత్వంపై పలువురు నిందలు వేయడం బాధకరంగా ఉందని తెలియజేశారు ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమించి డిఎస్పీ గారు నియమించి రాత్రి జరిగిన సంఘటననే తక్షణమే ఈరోజు రేపట్లో స్పెషల్ ఆఫీసర్ నియమించి దీని ఏదైతే విలేకరు మీద జరిగినటువంటి దాడి ఎవరైతే చేశారో ఎందుకు చేశారో ఎందుకు చేయవలసి వచ్చిందో ఇవన్నీ కూడా ఈరోజు కానీ రేపు కానీ ఈ రిపోర్ట్స్ రావడం జరుగుతుంది వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా ఎవరైతే ఇలాంటి పనులు చేసినటువంటి వారు ఉన్నారో వారిని తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు అభివృద్ధి పదంలోకి ముందుకు దూసుకుపోతుంది నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఈ వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి స్థితిలో లేరు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించాలి ఈ ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా ల్యాండ్ ఆర్డర్ కానీ అలాగే అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా మంచిగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం అలాగే ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు మన ఏరియాలో జరగలేదు ఎందుకంటే ఇది ఈ కల్చర్ అసలు రానివ్వకూడదు వచ్చినా కూడా దీన్ని మేము సమర్థించాం దీని మీద స్పెషల్ ఆఫీసులు కూడా నియమించాం ఇమీడియట్లీగా ఈరోజు కానీ రేపు కానీ దీని మీద రిపోర్ట్ వస్తే ఎవరైతే చేశారో వారి మీద తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా వదిలే పరిస్థితి మా ఎన్డీఏ కూటమిలో ఉండదు ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటున్నారంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నాం తప్పకుండా ఇలాంటివి మళ్ళీ పునరుతం కాకుండా మళ్ళీ ఇలాంటి తప్పు చేయని విధంగా వారికి శిక్ష విధించడానికి మా ఎన్డీఏ కూటమి ఉంది అలాగే మీడియా మిత్రులంటే మాకు చాలా అభిమానం గౌరవం ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారంగా కొంతమంది బయటకు తీసుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి వీటి మీద మేము తప్పకుండా ఇలాంటి దాడుల మీద మేము ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకున్నాం తెలియజేస్తూ మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకోకుండా వారికి తగైన తగిన శిక్ష విధించే విధంగా మా ఎన్ఐ కూటమి తీసుకువస్తుంది అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అనేటువంటి ఒక మహాశక్తిగా ఈరోజు ఎదుగుతుంది ఎదిగే క్రమంలో ఇలాంటివి కొన్ని కొన్ని సృష్టిస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు తప్పకుండా మేము ల్యాండ్ ని అటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుంటూ వెళ్తే నిన్న సాయంత్రం కోరిగూడెం మండలంలో ఏదైతే విలేకరుల మీద మా అనుచరులు దాడి చేశారనేటువంటి న్యూస్ వచ్చిందో దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది మా జనసేన పార్టీకి ఎన్డీఏ కూటమికి మీడియా అంటే గౌరవం అభిమానం ఎప్పుడు కూడా గత ఐదేళ్ళ ప్రతిపక్షంలో కూడా ఏ రోజు మీడియాని పోలాడటం కానీ